కళ్యాణానికి భద్రాచలం దేవస్థానం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. సీతారాముల కళ్యాణం కల్రారా వీక్షించేందుకు మిథిలా స్టేడియం ప్రాంగణంలో 24 సెక్టార్లను ఏర్పాటు చేయగా ప్రతి సెక్టార్లో భక్తుల కోసం వాటర్ కూలర్లు, ఫ్యాన్లు, మజ్జిగ, మంచినీటి ఏర్పాట్లను చేశారు. మరోపక్క ఎండ ఎక్కువగా ఉండడంతో కళ్యాణం వీక్షించేందుకు భద్రాచలం వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పనులను వెంటనే చేపట్టాలని దేవాదాయ శాఖ అధికారులు జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమలులో ఉండడంతో ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సీఎస్ చేతుల మీదుగా ఇవ్వనున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. ఇక భద్రాచలంలో శ్రీరామనవమి ఏర్పాట్లపై మిథిలా స్టేడియం నుండి మరింత సమాచారం మా ఖమ్మం జిల్లా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు.
పేరుగాంచిన భద్రాచల సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో సీతారాముల కళ్యాణం పట్టాభిషేక మహోత్సవానికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తి కావచ్చునని చెప్పవచ్చు. రేపు ఉదయం 11-10 గంటల ప్రాంతంలో ఉత్సవమూర్తులకు ప్రధాన ఆలయంలో తొలుత కళ్యాణం ఏర్పాటు చేసిన తర్వాత ఆ తర్వాత మిథిలా స్టేడియంలో సీతారామచంద్ర స్వామిలోకి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. దాంతోపాటుగా భద్రాచలం దేవస్థానంలో కళ్యాణానికి, సీతారాముల కళ్యాణానికి ఓ విశిష్టత కూడా ఉందని చెప్పవచ్చు. దాదాపు దీనికి సంబంధించింది ఇప్పటికే భద్రాచలం కళ్యాణం తిలకించేందుకు భక్తులు దాదాపు ఇతర రాష్ట్రాల నుంచి, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, అటు ఆంధ్రప్రదేశ్ నుంచి కొన్ని ఇతర దేశాల నుంచి కూడా కొంతమంది భక్తులు కూడా ఇక్కడికి విచ్చేసి కళ్యాణాన్ని తిలకించేందుకు మాత్రం ఏర్పాట్లు కూడా వస్తూ ఉంటారు. దానికి సంబంధించింది ఈ భక్తులు ఇక్కడికి వచ్చే కళ్యాణం, శ్రీరాముల కళ్యాణం కావచ్చు, మరుసటి రోజు జరగబోయే పట్టాభిషేక మహోత్సవాన్ని తిలకించేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆ రాష్ట్ర ప్రభుత్వం, దేవాదాయ శాఖ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధికారులు కూడా పూర్తిస్థాయిలో ఏర్పాట్లు కూడా పూర్తి చేసిన పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే దేవస్థానం, దీనికి సంబంధించి దేవస్థానం దేవాదాయ శాఖ కమిటీ ఆధ్వర్యంలో 1800 మంది పోలీసు సిబ్బందితో ఈ బందోబస్తు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటుగా 6 కౌంటర్లలో కూడా ఆరు చోట్ల కూడా భద్రాచలం పట్టణంలోని 6 పరిసర ప్రాంతాల్లో పార్కింగ్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఈ కనపడుతుంది. దాంతోపాటుగా సీతారాముల కళ్యాణానికి సంబంధించిన ఏర్పాట్లకు వచ్చే భక్తులందరికీ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా చేశారు. 24 సెక్టార్లో దాదాపుగా అన్ని సెక్టార్లకు సంబంధించిన 24 సెక్టార్లు ఏర్పాటు చేశారు. 24 సెక్టార్లలో కూడా భక్తులంతా కూర్చొని రాముల వారి కళ్యాణం వీక్షించే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ప్రతి సెక్టార్లో కూడా కూలర్లతో పాటు ఫ్యాన్లు కూడా, వాటర్ కూలర్తో పాటు ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ప్రస్తుతం మన విజువల్స్లో స్పష్టంగా చూడవచ్చు. దానికి సంబంధించింది కూడా పార్కింగ్ కూడా 8 ప్రాంతాల్లో చేశారు. దాదాపు 19 ప్రాంతాల్లో కూడా లడ్డు ప్రసాదాలు, దాంతోపాటు 60 కేంద్రాల్లో కూడా తలంబ్రాల కౌంటర్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ప్రస్తుతం మనకు జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా గారు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్న పరిస్థితి, ఏర్పాట్ల పరిస్థితి. మేడం చెప్పండి, ఏర్పాట్లకు సంబంధించింది ఈరోజు ఎదుర్కోళ్ళ ఉత్సవం కావచ్చు, రేపు కళ్యాణం కావచ్చు, ఎల్లుండి పట్టాభిషేకం ఉత్సవానికి భక్తులు హాజరయ్యే వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు?
సో రేపు మనకి ఈరోజు జరిగే ఎదుర్కోలు ప్రోగ్రామ్కి, రేపు కళ్యాణ్కి అండ్ ఎల్లుండి పట్టాభిషేకం కూడా మొత్తం భద్రాచలం టౌన్ అండ్ టెంపుల్ ఏరియాలో కూడా అరేంజ్మెంట్స్ అనేది చేయడం జరిగింది. అబౌట్ 30,000 పీపుల్ కోసం మేము all kinds of arrangements with regard to seating arrangement కానీ, వాళ్ళకి అకామిడేషన్ కానీ, then ఇది మన parking, drinking water and toilets అన్నీ కూడా ఇక్కడ రెడీ చేయడం జరిగింది.
ఈ తలంబ్రాలకు సంబంధించి గత ప్రభుత్వంలో కూడా సీఎం కూడా ఎప్పుడు రాలేకపోయారు. ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతినిధిగా తలంబ్రాలు, పట్టు వస్త్రాలు ఎవరు సమర్పించే అవకాశాలు?
సో ఈసారి in view of the model code of conduct as per ECI guidelines మన సిఎస్ మేడం గారు వస్తున్నారు. మేడం యాజ్ స్టేట్ ప్రోటోకాల్ ప్రకారం మేడం మన ఇది ముత్యాల తలంబ్రాలు ఇంకా పట్టు వస్త్రాలు కూడా ఇస్తారు ఈసారి.
గత సంవత్సరం కళ్యాణ సందర్భంలో టెంపరేచర్ కొంచెం తక్కువ ఉంది. ఈ సంవత్సరం టెంపరేచర్ కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ 45, 44 degrees above కూడా పెరిగిన పరిస్థితి ఉంది. భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
సో లాస్ట్ టైం కన్నా ఈసారి మనం ఇంకా ఒక ఏప్రిల్ మిడ్లో ఉంది ఇప్పుడు మనకి ఈసారి శ్రీరామనవమి. సో టెంపరేచర్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి సో ఆల్ 30,000 పీపుల్కి ఎవరైతే మనకి సీటింగ్ అరేంజ్మెంట్ చేసామో అందరికీ కూడా shade, fans, extra coolers, close to 100 to 120 coolers కూడా పెట్టడం జరిగింది ప్రతి ఎన్క్లోజర్లో కూడా. అదేవిధంగా సెక్టర్లోనే డ్రింకింగ్ వాటర్ కానీ బటర్ మిల్క్ కానీ ఇమీడియట్గా ప్రతి హాఫ్ అన్ అవర్ 1 అవర్కి ఇచ్చే అరేంజ్మెంట్స్ కూడా చేస్తున్నాము.
గత సంవత్సరం వరకు కూడా 7,500 రూపాయల వరకే సెక్టార్ హైయెస్ట్ ప్రైస్ కలెక్ట్ చేశారు భక్తుల నుంచి కూడా కళ్యాణం తిలకించేందుకు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా 10,000 రూపాయల సెక్టార్ ఏర్పాటు చేశారు. దీని ఉద్దేశం ఏంటి అసలు?
ఇది ఓన్లీ ఇయర్ ఎందుకు చేస్తున్నామంటే because of model code of conduct అండి. యాజ్ పర్ ఈసీఐ గైడ్లైన్స్ మాత్రమే ఇది ఏదైతే టికెట్ ప్రైజెస్ అని పెట్టడం జరిగింది.
సరే, మొత్తంగా చూసుకోవచ్చు దాదాపు భద్రాచలం సీతారామచంద్ర స్వామి దేవస్థానం సంబంధించిన కళ్యాణం సంబంధించి పూర్తిగా ఏర్పాట్లు కూడా పూర్తి చేశారని చెప్తున్నారు జిల్లా కలెక్టర్ ప్రియాంకలా కూడా. దాంతోపాటు ఇప్పటికే భక్తులకు వచ్చే వాళ్ళకు 30,000 మంది భక్తులు కూడా ఇక్కడ కళ్యాణాన్ని తిలకించేందుకు కళ్యాణంతో పాటు మరుసటి రోజు జరగబోయే పట్టాభిషేక మహోత్సవాన్ని కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లు చేసి అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ముందుకు పోతున్నామంటూ మాత్రానికి జిల్లా కలెక్టర్ ప్రియాంకలా చెప్తున్న పరిస్థితి. ఇది భద్రాచలం తాజా పరిస్థితి. వీడియో శంకర్తో రజనీకాంత్, భద్రాచలం నుంచి.
హైదరాబాద్.